Hi, hello, how are you? Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను ఏ rice చేసి చూపిస్తున్నానో తెలుసా అండి? కొత్తిమీర rice. అది కూడా డిఫరెంట్ స్టైల్లో కుక్కర్లోనే మనం ఈజీగా చేసేయచ్చు. అది కూడా మంచి రుచికరంగానే చాలా ఈజీగా చేసేయండి. ఈ కొత్తిమీర rice ఎలా చేయాలి అని చూపించే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను ఒక మిక్సీ జార్ తీసుకుని కొంచెం అల్లాన్ని వేసానండి. తరువాత పుదీనా ఆకు, మింట్ లీవ్స్ని బాగా కడిగి దానిని కూడా కొంచెం ఒక పిడికెడు వేసుకోవాలి. తరువాత రెండు గ్రీన్ చిల్లీ అంటే పచ్చిమిరపకాయలను కూడా ఒక రెండింటిని వేసుకోవాలి. తరువాత కొత్తిమీర ఆకులను ఒక రెండు పెద్ద కట్టలు తీసుకొని దానిని బాగా శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా సన్నగా కట్ చేసి దానిని కూడా కొత్తిమీరని వేసుకోవాలండి. ఈ విధంగా అన్నింటినీ వేసుకున్న తర్వాత దీని మీద మనం మూత పెట్టి చక్కగా పేస్ట్గా తయారు చేసుకోవాలండి. ఎటువంటి నీళ్లు పోయకుండా చేసుకుందాం. తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఒక సిక్స్ స్పూన్స్ దాకా నేను ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కొత్తిమీరని పేస్ట్గా చేసుకున్నాం కదండి. కొత్తిమీర, తర్వాత పచ్చిమిరపకాయలు, అల్లము, కొంచెం పుదీనాకు, వీటిని అన్నింటినీ మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, దానిని వేసి బాగా మనం కలుపుతూ మనము వేయించాలండి. పచ్చితనం అంతా పోవాలన్నమాట. చూడండి, పచ్చితనం అంతా పోయి పక్కన మనకి ఆయిల్ అనేది ఏర్పడాలి. అంతవరకు మనం దీనిని బాగా వేయించాలి. మనము ఈ కొత్తిమీరను వేయిస్తున్నప్పుడు సిమ్లోనే పెట్టుకోండి. తరువాత ఒక రెండు స్పూన్లు కారప్పొడిని వేసుకోవాలండి. తరువాత సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలి. మళ్ళా ఒకసారి బాగా మనం కలుపుదామండి. స్టవ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేకపోతే తొందరగా మాడిపోతుంది. అందుకని తరువాత కొత్తిమీర rice కదా, అందుకనే మనము ధనియాల పౌడర్ని కూడా మనం అంటే కోరియాండర్ పౌడర్ని ఒక టూ స్పూన్స్ దాకా మనం వేసుకోవాలండి. వేసుకుని దానిని కూడా మనం కలుపుతూ ఉండాలి. ఎక్కువ మసాలాలు వేసే అవసరం లేదండి. సింపుల్గా చాలా టేస్టీగా మనం చేసుకోవచ్చు. చూడండి, పక్కన నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఆయిల్ అనేది వస్తుంది. ఈ విధంగా ఆయిల్ పైకి వస్తూ ఉన్నప్పుడు మనం ఏమి చేయాలి అంటే టమాటాలను ఒక రెండింటిని నేను కట్ చేశానండి. పెద్ద సైజు టమాటాలను రెండింటిని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసేసుకోవచ్చు. తరువాత ఉల్లిపాయలను కూడా రెండు పెద్ద సైజు తీసుకొని దానిని కూడా నేను ఈ విధంగా కట్ చేశానండి. అంటే నేను టూ కప్స్ అనేది rice పెడుతున్నానండి. టూ కప్స్ రైస్కి రెండు పెద్ద టమాటాలు, రెండు పెద్ద ఉల్లిపాయలు అయితే సరిపోతుంది.
రెండు పెద్ద కొత్తిమీర కట్టలండి. ఇదండి లెక్క. ఇది నేను ఫాలో అయ్యి మీరు చేయండి, చాలా రుచికరంగా తయారవుతుంది మన కొత్తిమీర rice అనేది. కుక్కర్లో చాలా ఈజీగా సింపుల్గా మనం చేసేసుకోవచ్చు. ఇప్పుడు టమాటాలు ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గాలి. అంటే బాగా ఉడకాల్సిన అవసరం లేదు, కొంచెం మగ్గితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ విధంగా మనం కలుపుతూ ఉండాలి. చూడండి, ఈ విధంగా చూస్తూ ఉంటుంటేనే మనకు తినేయాలనిపిస్తుంది కదా. అవునండి, చాలా రుచికరంగా ఉంటుంది. ఈ విధంగా బాగా మగ్గిన తరువాత ఇప్పుడు మనం ఏం చేయాలి, టూ కప్స్ రైస్ని నేను తీసుకున్నాను కదా. నేను బాస్మతి రైస్ని తీసుకోలేదండి, నార్మల్ రైస్ని నేను తీసుకుని దాన్ని బాగా కడిగి టూ కప్స్ రైస్ని అనేది నేను వేసాయి. దానిని కూడా కొంచెం మనం వేపాలండి. ఇదేనండి మెయిన్ టిప్ అనేది. rice వేసిన తరువాత కూడా కొంచెం సేపు ఆ మసాలాలో బాగా వేయించాలి రైస్ను కూడా. అప్పుడే ఆ మసాలాలు మనం వేసిన కొత్తిమీర ఆకులు అంతా రైస్కి పట్టి మంచి టేస్ట్ అనేది వస్తుంది. తరువాత ఫోర్ కప్స్ అనేది నేను వాటర్ వేసానండి. టూ కప్స్ రైస్కి ఫోర్ కప్స్ వాటర్ అన్నమాట, డబల్ అన్నమాట. తరువాత ఒక్కసారి బాగా చెంచాతో మనం కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపిన తరువాత మనం కుక్కర్ మీద లిడ్ అనేది పెట్టేసి ఒక త్రీ విజిల్స్ అనేది రానివ్వాలండి. కుక్కర్లో కదా చాలా ఈజీగా విజిల్స్ అనేవి కూడా వచ్చేస్తాయి. త్రీ విజిల్స్ వచ్చిన తరువాత కొంచెం సేపు ఆరిన తర్వాత, అంటే చల్లారిన తర్వాత కుక్కర్ నేను చూపిస్తున్నాను చూడండి. కొత్తిమీర rice అనేది ఎంతో పొడి పొడిలాడుతూ నార్మల్గా మనం బాస్మతి rice కాకుండా నార్మల్ రైస్తో మనం చేసిన ఎంతో టేస్టీ యమ్మీగా వస్తుందండి. తప్పకుండా నిమిషాల్లో రెడీ అయిపోయే ఈ కొత్తిమీర రైస్ని మీరు కూడా తయారు చేయండి. మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా హెల్దీ అయిన రెసిపీ కదా. మరి నేను చేసిన ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే మీరు ఏం చేయాలి, లైక్ చేయడం మర్చిపోకండి. ఒకవేళ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తారు కదా. చేయకపోతే కిందనే ఉంది కదండి సబ్స్క్రైబ్ బటన్, ఒక క్లిక్ క్లిక్ చేసేయండి. తరువాత నిమ్మకాయని కూడా మనం పిండుకుంటే మంచి రుచికరంగా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా నిమ్మకాయని పిండుకొని దానిపైన ఒక నిమ్మకాయ రెబ్బను కూడా పెట్టండి. అప్పుడు మనకి కావాలంటే ఇంకొంచెం నిమ్మకాయని మనం పిండుకోవచ్చు. చూడండి, ఎంతో రుచికరమైన మన కొత్తిమీర rice అనేది రెడీ అయిపోయింది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Okay, bye bye, see you and meet in next recipe. Please subscribe.